హాయ్ దోస్తులు, welcome back to my channel. ఈరోజు అయితే మీకోసం చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్, స్పెషల్లీ అయితే అమ్మాయిలకి మనం ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలన్నప్పుడు మెహందీ అయితే అప్పటికప్పుడు పెట్టుకోవాలనుకుంటే కనుక ఎప్పుడు గోరింటాకే కాకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. నేనైతే ఒక 6 తమలపాకులు అయితే నీట్గా కడిగేసుకొని తీసుకొని ఇలా అయితే ముక్కలుగా చేసేసుకొని రోట్లో అయితే వేసాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఈ రకంగా ముక్కలు చేసుకొని రోట్లో వేసేసుకొని ఇవైతే మెత్తగా అయ్యే వరకు దంచాలా. ఇందులో అయితే దంచే ముందుగా అయితే కొద్దిగా పసుపు, కొద్దిగా సున్నం అయితే కంపల్సరీగా వేయాలా. మన పెద్దవాళ్ళు అయితే ఆకులలో వేసుకుంటూ ఉంటారు కదా సున్నము, ఆ సున్నం తెచ్చుకొని కొద్దిగా అయితే వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. కొద్దిగా వేసేసి మొత్తం అయితే మెత్తగా అయ్యే వరకు దంచాలా. మనకైతే గోరింటాకు అవసరం లేకుండా, మైదాకు అవసరం లేకుండానే ఇలాంటి కోన్స్ ఇవన్నీ కాకుండా అప్పటికప్పుడు పండాలంటే మీకు అప్పటికప్పుడు ఎర్రగా అయిపోవాలి చేయంటే కనుక ఈ టిప్ అయితే మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. పెట్టుకున్న రోజైతే మీకు ఎర్రగా వస్తుంది, నెక్స్ట్ డే మాత్రం కలర్ చేంజ్ అయిపోతుంది. మీకైతే సేమ్ మైదాకు ఎట్లా పెట్టుకున్నారో ఆ కలర్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. చూడండి, సున్నం అయితే ఈ అమౌంట్లో తీసుకొని వేసేసాక పసుపులో వేయంగానే చూడండి ఆటోమేటిక్గా అయితే రూపాయి రెడ్ కలర్ వచ్చేసింది. దీన్ని అయితే మొత్తం మెత్తగా అయితే దంచేసుకోవాలా. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసి మెత్తగా అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ రకంగా మెత్తగా చేసేసుకున్నాక దీన్ని అయితే ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకోండి. నేనైతే ఇందులో వేసేసి బాగా దాన్ని గట్టిగా అంటే కనుక రసం అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. ఆ తమలపాకు రసం అనేది ఎర్రగా పండటానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. దీనివల్ల మనం ఏమి కెమికల్స్ అవి వాడట్లేదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండదు. మీరైతే ఈజీగా ట్రై చేసుకోవచ్చు, చాలా బాగా పండుతుంది. ఈ రకంగా వాటర్ అంతా తీసేసుకున్నాక చూడండి, మనకైతే ఈ 6 తమలపాకులకైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతా రసం అయితే వచ్చేసింది. ఈ రసంలోకి అయితే ఇప్పుడు మనము ఇంట్లో ఉంటుంది కదా కుంకుమని, రెడ్ కలర్ కుంకుమని యూస్ చేస్తే మీకు రిజల్ట్ బాగా వస్తుంది. రెడ్ కలర్ అవైలబుల్ లేకపోతే మీరు మెరూన్ కలర్ అయినా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే రెడ్ కలర్ కుంకుమ ఉంది. ఈ కుంకుమని అయితే మనం కన్సిస్టెన్సీ చూసుకుంటా ఈ వాటర్లోనైతే కలిపేసుకోవాలి మొత్తము. ఇలా మొత్తం కలిపేసుకుంటా ఉంటే కొద్దిగా మనం మైదాకు ఎలాగైతుంది అలా కలిపేసుకోవాలా. పెట్టుకోవటానికి వీలుగా ఉండేలాగా అయితే మనం కుంకుమ వేసుకొని చాలాసేపు అయితే కలపాలి. దీన్ని మొత్తం కలిసిపోయేలాగా బాగా ఇలా గిల కొట్టేసుకుంటా బాగా కలుపుకోవాలి. మీరు కొద్దిగా లూజ్ ఉందనుకుంటే కనుక ఇంకా కొద్దిగా అయితే కుంకుమ వాడుకోవచ్చు. ఎర్రగా ఉండే కుంకుమ అయితే చాలా బాగా కనబడుతుంది. ఈ రకంగా కలిపేసుకున్నాక మీరైతే మన ఇంట్లో ఉండే ఇయర్ బర్డ్స్తో కానీ లేదంటే అగరబత్తి ఆగిపోయినాక ఉంటుంది కదా పుల్లలు, ఆ పుల్లలతో కానీ మీరు ఎలాంటి డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అయితే ఈజీగా వేసుకోవచ్చు. నేనైతే ముందుగా చేతి మీద అయితే పెన్నుతోనైతే ఒక డిజైన్ అయితే వేసాను, చిన్న ఫ్లవర్ అయితే వేసాను. దాని మీద నుంచి అయితే మనం డిజైన్ అయితే ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఇయర్ బర్డ్తో కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మీకు అగరబత్తి పుల్లతో కూడా చూపిస్తాను. అగరబత్తి పుల్లతోనైతే చాలా ఈజీగా వస్తుంది, మనం అనుకున్న డిజైన్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఈ రకంగా అయితే మొత్తం మనం వేసుకున్న ఫ్లవర్కి, ముందుగా వేసుకున్న ఫ్లవర్కి అయితే ఇలా మొత్తం మనం కుంకుమ అయితే పెట్టేసుకోవాలి. ఈ రసాన్ని మొత్తం పెట్టేసుకుంటే కనుక కాసేపు వదిలేస్తే ఒక 5 to 10 minutes అలా వదిలేస్తే అదంతా ఎండిపోయినట్టుగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, నిండుగా కనబడుతుంది కదా. కాసేపు నేను ఇలా టచ్ అయితేనే ఎర్రగా అయిపోయింది వేలంతా.
మీకైతే చూపించడం కోసమని ఈ ఫ్లవర్ వేసాను. చేయి నిండుగా వచ్చేసింది, చాలా బాగా వచ్చింది. ఫింగర్ టిప్స్ చూడండి ఎంత ఎర్రగా అయినాయో. సో ఈ రకంగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. కడిగేసినాకైతే మనకైతే ఎలాంటి ఈ రకంగా అయితే వచ్చేస్తుంది. కడిగినాక మీకు ఆ రోజు మాత్రం ఎర్రగా కనిపించిన నెక్స్ట్ డే మాత్రం మైదాకు కలర్ వచ్చేస్తుంది. చూడండి ఎంత ఎర్రగా అయిపోయిందో. ఇన్స్టెంట్గా అయితే మనకు గోరింటాకు కంటే కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నప్పుడు పిల్లలకైతే ఇలా పెట్టేసి అయితే 5 మినిట్స్లో తుడిచేస్తే కనుక ఎర్రగా పండిపోతుంది చెయ్యి అంతా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you so much. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి ఎంత బాగా పండిందో. కాసేపట్లోనే వాళ్ళకి 5 మినిట్స్లోనే ఇంత ఎర్రగా అయిపోయింది చేయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అయితే వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి.